హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో మనకు వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ అయితే ఉంటుంది. ఆ గ్రూప్ని లింక్ క్లిక్ చేసి ఆ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. రెగ్యులర్ అయితే గ్రూప్లో పోస్టులు అయితే వేయడం జరుగుతుంది. మనకైతే ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి రావడం జరిగింది. మనం చూస్తున్నారు కదా, ఇక్కడ కళ్ళు కనిపిస్తున్నాయి కదా, అదే ఓపెన్ ప్లాట్. మొత్తం రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ ఇది. నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ ఇది. మనకు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది అండ్ థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. West side forty feet road మనకు కనిపిస్తుంది కదా. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది ఈ ప్లాట్ అయితే. ఇది లొకేషన్ వచ్చేసి Narapally S R office back side అయితే ఉంటుంది. ఇది వరంగల్ హైవేకి ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మొత్తం రెండు వందల గజాలు, ముప్పై ఆరు యాభై డైమెన్షను. మనకు థర్టీ ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటాయి. మనకు వెస్ట్ సైడ్ అయితే ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, నార్త్ సైడ్ అయితే థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే సిద్ధార్థ కాలేజు. మంచి లొ మనం చూస్తే థర్టీ ఫీట్ రోడ్ ఇది. ఎదురు కనిపిస్తుంది సిద్ధార్థ కాలేజు. ఈ ఇంటి పక్కనే ఉంటుంది, ఇంటికి ఆనుకొని ఇక్కడ కైలు కనిపిస్తున్నాయి కదా, అవే. మొత్తం రెండు వందల గజాలు, నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు. దీనికైతే ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది ఈ ప్లాట్కి. దీని ప్రైస్ వచ్చేసి మనకు ముప్పై ఏడు వేలు గజం చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మన గ్రూప్లో జాయిన్ అవ్వలేదో వాళ్ళు ఖచ్చితంగా గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంకా ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you.